సో వీటి నన్ను అడిగితే అప్పటి వరకు అలా బస్సులో పంపించడం. ఎందుకంటే తర్వాత ఎంతమంది అయితే అంతమంది పూజ చేస్తూనే ఉన్నాను నేను. ఓకేనా? మీ ఇష్టం, అప్పుడు ఎంతమంది అయినా పంపించచ్చు. ఇంకోటి ఉంది, ఆడ కూర్చొని కూర్చోండి.
కండక్ట్ చేయడానికి ఇప్పుడనే కాదు, ఇక ముందు కూడా మేము అంటే పిల్లల అభివృద్ధి కొరకు ఈ వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఇంతకుముందు చాలామంది హైదరాబాద్ కార్పొరేట్ కాలేజీలలో చూస్ చేసేవారు. కానీ దానికి హైదరాబాద్ను తలదన్నే విధంగా మేము వరంగల్ లోపల టూ ఇయర్స్ బ్యాక్ ఈ వైబ్రెంట్ అకాడమీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే అంటే ఇప్పటి వరకు కూడా అంటే నాకు తెలిసి ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ను ఎవరు కూడా ఏ అకాడమీ కానీ ఏ జూనియర్ కాలేజ్ కూడా ఇప్పటి వరకు కండక్ట్ చేయలేదు. కానీ అట్లాంటి ప్రోగ్రామ్ను మేము మా వైబ్రెంట్ అకాడమీ ఆధ్వర్యంలో హరిత హోటల్లో నిర్వహించడం జరిగింది. ఇట్లాంటి అంటే పేరెంట్స్ కానీ పిల్లలకు కానీ యూజ్ అయ్యేటువంటి ఎలాంటి కార్యక్రమమైనా మేము చేయడంలో ముందుంటామని తెలియజేస్తా ఉన్నాను. రాజేందర్ రెడ్డి, director, Vibrant Academy. Thank you.